Maheswari 20 ఏళ్ల క్రితం తెలుగు తెరపై ఆమె ఓ సెన్సేషన్. ప్రేక్షకులతో నేటికి ఆమెది విడదీయలేని రిలేషన్. ఈ గులాబీ బొమ్మ 6 ఏళ్లలో తెలుగు, తమిళ, కన్నడ భాషల్లో సుమారు 35 చిత్రాల్లో తన అందం, అభినయంతో ప్రేక్షకుల హృదయాలలో చెరగని స్థానాన్ని సంపాదించుకున్నారు. ఇక నేడు ప్రస్తుతం ఆమె ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు వంటి ఎన్నో ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలియచేయడం జరిగింది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ maheswari గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. maheswari 1977 August 26న చెన్నైలో పుట్టారు. తల్లిదండ్రులు జయకృష్ణ, సూర్యకళ. జయకృష్ణది తిరుపతి కాక అమ్మది శివకాశి దగ్గర మీనంపాటు గ్రామం. వీరిది ప్రేమ వివాహం. అతిలోక సుందరి శ్రీదేవికి సూర్యకళ సిస్టర్ అవుతారు. అంటే శ్రీదేవి తల్లి రాజేశ్వరి సూర్యకళ తల్లి సిస్టర్ అవుతారు. వీరిది ఉమ్మడి కుటుంబం. శ్రీదేవి కంటే సూర్యకళ వయసులో పెద్దవారు. శ్రీదేవి శ్రీలతల తరువాత ఆ ఇంట్లో చిన్నపిల్లలు maheswari, ఆమె సోదరుడు అభిషేక్ కార్తిక్. వరుసకు శ్రీదేవి పిన్ని అయినా చిన్నప్పటి నుంచి అక్క అని పిలిచేవారు maheswari. ఇక శ్రీదేవి తల్లి రాజేశ్వరి గారిది కూడా తిరుపతి అన్న విషయం తెలిసిందే. maheswari చెన్నైలోనే చదివారు. ఇంట్లో తమిళమే మాట్లాడేవారు. నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన టైంలో లేదా శ్రీదేవి అమ్మగారి ఇంటికి వచ్చిన టైంలో తెలుగు, తమిళ్ కలిపి మాట్లాడేవారు. శ్రీదేవి కుటుంబంతో చాలా క్లోజ్ గా ఉండేవారు. చిన్నతనంలో maheswari చాలా సైలెంట్ గా, రిజర్వ్డ్ గా ఉండేవారు. ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ కాకికి 2 జడలు వేస్తే ఎలా ఉంటుందో తాను చిన్నప్పుడు అలా ఉండేదానని చెప్పారు. చదువులోనూ పెద్దగా ఇంట్రెస్ట్ చూపేవారు కాదు. ఓసారి శ్రీదేవి ఇంట్లో జరిగిన ఫంక్షన్ కి ప్రముఖ డైరెక్టర్ భారతీ రాజాతో పాటు పలువురు డైరెక్టర్లు, నిర్మాతలు హాజరయ్యారు. నార్మల్ గా పెద్దగా రెడీ అయ్యేవారు కాదు maheswari. అయితే ఫంక్షన్ కావడంతో మంచిగా రెడీ అయ్యారు. అక్కడ భారతీ రాజా గారు మహేశ్వరిని చూసి నిన్ను హీరోని చేస్తానని చెప్పారట. అప్పుడు నమ్మలేదు maheswari. మహేశ్వరుడి సినిమాల్లోకి పంపించాలని శ్రీదేవిని భారతీ రాజా అడిగితే అప్పుడే వద్దని చెప్పారు. కొన్నాళ్ల తర్వాత భారతీ రాజా మరోసారి శ్రీదేవి గారిని అడిగారట. అప్పుడు శ్రీదేవి మహేశ్వరితో మాట్లాడుతూ సినిమాల్లోకి వెళ్తావా అని అడిగారు. అప్పటికి సినిమాలు నటించాలనే ఆసక్తి లేకపోయినా ఒప్పుకున్నారు maheswari. అందుకు కారణం కూడా ఉంది. తాను సరిగ్గా చదవకపోవడంతో చాలా స్ట్రిక్ట్ గా ఉండే కాలేజీకి పంపించారు. ఆ కాలేజీ నుంచి తప్పించుకునేందుకు ఇదే సరైన ఛాన్స్ అని ఒప్పుకున్నారు. అలా 1994లో కరుతమ్మ సినిమాలో ఛాన్స్ వచ్చింది. భారతీరాజా డైరెక్షన్ లో వచ్చిన ఈ మూవీలో దగ్గుబాటి రామానాయుడు సోదరుడు కుమారుడు రాజాగా పిలిచే దగ్గుబాటి వెంకటేష్ హీరోగా నటించారు. ఈ మూవీ తమిళనాట సూపర్ హిట్ అయింది. 3 national film awards, 4 Tamil Nadu state films awards, best film గా ఫిల్మ్ఫేర్ అవార్డు సాధించింది. ఆ తర్వాత కొన్ని తమిళ సినిమాల్లో maheswari నటించారు. ఇక 1994లో అమ్మాయి కాపురం అనే సినిమాతో తెలుగు సినీ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు. అయితే ఈ సినిమా అంతగా సక్సెస్ కాకపోవడంతో ఆ తర్వాత పెళ్లి అనే సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు maheswari. తెలుగులో గులాబీ, దెయ్యం, నీకోసం, మా అన్నయ్య లాంటి సినిమాల్లో నటించి ఎంతో మంచి గుర్తింపును తెచ్చుకున్నారు. maheswari గారు తెలుగులో నటించినవి కొన్ని సినిమాలే అయినప్పటికీ తనకంటూ ప్రత్యేకమైన ఇమేజ్ ను ఏర్పరచుకున్నారు. ఆమె నటించిన ఎన్నో సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్స్ గా నిలిచాయి. చాలా మందికి maheswari గారి పేరు వినగానే గులాబీ పెళ్లి సినిమాలు ఎక్కువగా గుర్తుకు వస్తాయి. ఎందుకంటే maheswari నటించిన ఆ రెండు సినిమాలు ఎప్పటికీ బెస్ట్ గా నిలిచిపోతాయి. ఆమె అందం, అభినయం, తన హస్కీ వాయిస్ వంటి అంశాలతో ఆకట్టుకునే maheswari గారు ఆ సమయంలో కుర్రకారుకు డ్రీమ్ గర్ల్ గా మారారు. maheswari గులాబీ సినిమా నటించిన తర్వాత పెద్దగా సినిమాలు హిట్ అవ్వలేదు. అయితే మాస్ మహారాజా రవితేజతో కలిసి నటించిన నీకోసం సినిమాలో ఆమె నటనకు నంది అవార్డు తెచ్చిపెట్టింది. ఆమె కేవలం సినీ పరిశ్రమకు మాత్రమే కాకుండా బుల్లితెరపై కూడా తన అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. maheswari హీరోయిన్గా, జేడి చక్రవర్తి హీరోగా కలిసి 3 సినిమాలు చేశారు. ఆమె తెలుగు సినిమాలు మాత్రమే కాకుండా తమిళం, మలయాళం, కన్నడ సినిమాలు కూడా టాప్ హీరోల అందరితో కలిసి నటించారు. ఇక సినిమా ఆఫర్స్ తగ్గుముఖం పట్టే సమయంలో సీరియల్స్, టీవీ షోలలో కూడా నటించారు. చివరికి 2008లో తిరుపతిలో జయకృష్ణ అనే సాఫ్ట్వేర్ ఇంజనీర్ని వివాహం చేసుకుని పూర్తిగా సినిమాలు చేయడం మానేశారు. ఇక ప్రస్తుతం ఆమె హైదరాబాద్ నగరంలోని ఓ ఫ్యాషన్ డిజైనర్ గా సొంత బ్రాండ్ను క్రియేట్ చేసి ఓ బొటిక్ ను సక్సెస్ఫుల్ గా రన్ చేస్తూ ఉన్నారు. maheswari అయ్యప్పన్ అనే బ్రాండ్తో పెద్ద ఎత్తున ఫ్యాషన్ డిజైన్ దుస్తులను అమ్మకాలు చేపడుతున్నారు. ఈ బొటిక్ ను అదిలోగు సుందరి శ్రీదేవి గారి చేతుల మీదుగా ఓపెనింగ్ చేయబడింది. అప్పట్లో ఈ విషయం పెద్ద సెన్సేషనల్ గా మారింది. ఓ పక్క బిజినెస్ నడిపిస్తూ మరోవైపు ఫ్యామిలీ లైఫ్ ను ఎంజాయ్ చేస్తున్న maheswari గారు శ్రీదేవి గారి ఇంట్లో ఏ కార్యమైనా కూడా maheswari గారు ముందు ఉండి చేయటమే కాదు, ఆమె పిల్లల పుట్టినరోజు వేడుకలకు కూడా క్రమం తప్పకుండా హాజరవుతూ శ్రీదేవి గారి లేని లోటును తీరుస్తూ ఉన్నారు. ఇక maheswari గారు మాత్రమే కాకుండా maheswari తమ్ముడు కూడా సినీ ఇండస్ట్రీకి చెందిన వారే. ఆయన పేరు అభిషేక్ కార్తిక్. ఈయన కూడా తెలుగు, తమిళ, మలయాళం, కన్నడ భాషల్లో నటించారు. ఈయన నటించిన ఓ తమిళ సినిమా ద్వారా తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమే. తమిళంలో రిలీజ్ అయిన కత్తాడి అనే సినిమా తెలుగులో డబ్ రిలీజ్ అయింది. ఇదే సినిమా సూర్య సన్ ఆఫ్ కృష్ణన్ గా తెలుగులో హీరో సూర్యకు స్నేహితుడిగా ఆయన నటించారు. దీంతో ఆయన టాలీవుడ్ ఇండస్ట్రీకి కూడా పరిచయం అయినట్లు అయింది. అంతేకాకుండా రీసెంట్ గా పలు తమిళ సినిమాల్లో కూడా ఆయన హీరోగా నటించడం జరిగింది. ఇక ఈ మధ్య కాలంలో maheswari గారు పూర్తిగా కనుమరుగయ్యారు. ఆమెకు సంబంధించిన ఫ్యామిలీ ఫొటోస్ ని కూడా మనం చాలా అరుదుగా చూస్తూ ఉంటాం. అయితే రీసెంట్ గా సోషల్ మీడియాకు ఎంట్రీ ఇచ్చిన ఆమె తన ఫ్యామిలీకి సంబంధించిన బెస్ట్ మూమెంట్స్ ని షేర్ చేశారు. అయితే maheswari గారి రీసెంట్ ఫొటోస్ చూస్తే కాస్త గుర్తుపట్టడం కష్టంగా ఉంటుంది. ఏది ఏమైనా maheswari గారు మళ్ళీ రీఎంట్రీ ఇవ్వాలని ఆమె అభిమానులు కోరుకుంటున్నారు. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అప్డేట్స్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.